Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? వీడియో కింద ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. తద్వారా ఎందుకంటే అనేకులకి ఈ వాక్యము చేరవేయబడుతుంది, కొంతమంది అయినా ఆదరించబడతారన్న చిన్న ఆశతో చెప్తున్నాను. అలా లైక్ చేసిన మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. యెహోవా యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ప్రియులారా, మనము ఈ కీర్తనల గ్రంథంలో నుండి మరి ఐదో వచనాన్ని నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనంలో మరి కీర్తనాకారుడు మరి ఈ విధంగా మరి రా మనం చూస్తూ ఉన్నాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు. యెహోవా అనగా ఉన్నవాడు, అనువాడుగా ఉన్నాడు అని బైబిల్లోని మనం చూస్తూ ఉన్నాం. ఆ దేవుడు, ఆ ఉన్న దేవుడు, ఆ అనువాడైనటువంటి దేవుడు, ఆ ప్రభు నిన్ను కాపాడువాడు. కనుక మనల్ని కాపాడేవాడు, నిన్ను కాపాడేవాడు, నిన్ను రక్షించువాడు ఎలాంటి వాడో తెలుసా? అనువాడు, ఉన్నవాడై ఉన్నటువంటి దేవుడు. కాబట్టి మరి నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఎప్పుడు ప్రియులారా చూడండి, తన ప్రజలైన వారికి దేవుడు కుడి ప్రక్కన ఉన్నాడు, అలాగే వారి మార్గములో తోడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారు రాత్రి అలాగే పగలు కూడా వారిని కాపాడిన దేవుడుగా ఉన్నాడు. ఆ మాట మనము చూస్తాం దేవుని వాక్య భాగములో నుండి నిర్గమకాండంలో పదమూడో అధ్యాయంలో చూడండి. ఆ కాపాడుచున్న దేవుడు, ఆ రక్షణకర్త అయినటువంటి దేవుడు, మరి నీ కుడి ప్రక్కన నీ ఎడమ ప్రక్కన తోడుగా ఉండే దేవుడు, నీ యెహోవా నిన్ను కాపాడు దేవుడు ఎట్లాగున్నాడో, ఏ విధంగా కాపాడుతూ వచ్చాడో అన్న విషయాన్ని మనం చూద్దాం దేవుని వాక్య భాగములో నుండి. మరి చూస్తే ప్రియమైన నిర్గమకాండములో పదమూడవ అధ్యాయములో దేవుని వాక్య భాగములో నుండి నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుని వాక్య భాగం మనం గమనిస్తే చూడండి దేవుని ప్రియులరా, వారు పగలు రాత్రి ప్రయాణము చేయునట్లుగా, వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై. పగటి వేళ ఎలాగున్నాడో తెలుసా? నిన్ను కాపాడే దేవుడు, నిన్ను రక్షించువాడు ఎలాగున్నాడో తెలుసా? ఇరవై ఒకటో వచనంలో ప్రియమైన వాళ్ళారా, రాత్రి ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘ స్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రి అగ్ని స్తంభములోను ఉండి వారిని ముందుగా వారికి ముందుగా నడచుచూ వచ్చెను. చూశారా అండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి వాడంటే రాత్రి అగ్నిస్తంభముగా వెలుగునిచ్చి త్రోవలో నడిపించే దేవుడు మన దేవుడు. ఆయనే యెహోవా అంటే ఆయనే ఉన్నవాడు గనుక గాఢాంధకారమైన చీకట్లో ఉన్న నిన్ను క్షేమంగా దరికి చేర్చే దేవుడు, నిన్ను కాపాడువాడు ఆయన. నీ కుడి ప్రక్కన శత్రువులు తరుముచున్నప్పటికీ కూడా ఎలాగ నడిపించారో తెలుసా ప్రియమైన వాళ్ళారా? చూడండి, ఇశ్రాయేలు ప్రజల త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములో. ఎందుకు పగలు మేఘస్తంభము అని అంటే, నా బిడ్డలు, నన్ను అంగీకరించిన వారు, నా యందు విశ్వాసం ఉంచిన వారు నా బిడ్డలు. యోహాను సువార్తలో ఒకటో అధ్యాయములో పన్నెండవ వచనంలో మనం చూస్తాం, తన్ను ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ, అనగా తన నామమందు విశ్వాసముంచు ప్రతివాడు వానికి దేవుని పిల్లలయ్యే అధికారము దేవుడు వారికి అనుగ్రహించాడు. అట్టి అధికారం ఇచ్చాడు. అట్టి అధికారం పొందుకున్నటువంటి మానవులకు ఇక దేవుడు కాపాడేవాడుగా ఉండకుండా ఉంటాడండి. ఈనాడు శత్రు సమూహాలు దేవుని ప్రజల పట్ల ఏ విధమైనటువంటి ఆంక్షలు విధిస్తున్నప్పటికీ కూడా మరి దేవుడు కాపాడుతూ ఉన్నాడు తెలుసా? అది మీకు అర్థం కాదు, అన్ని జనులకు అర్థం కాదు. అది దేవుని బిడ్డలైన వారికి మాత్రమే దేవుడు వారికి వెలుగుగా ఉంటాడు. వారు త్రోవలో దేవుడు వారికి అగ్నిస్తంభముగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, పగలు మేఘస్తంభముగా ఉంటాడు, ఎండ దెబ్బ తగలకుండా తెలుసా? అంత మాత్రమే కాదు, అగ్నిస్తంభములో నుండి ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన నడుచుచూ నడిపించే దేవుడు. అంత గొప్ప రక్షకుడు మన ప్రభు. ఉన్నవాడు, అనువాడు. అంతేకాదు, ఎప్పటిదాకా నడిపిస్తాడో తెలుసా ప్రియమైన వాళ్ళారా? ఎప్పటిదాకా నడిపిస్తాడో తెలుసా? చూడండి, కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో, కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో మనం చూస్తే, కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయంలో ఎనిమిదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథం పదహారు ఎనిమిదవ వచనంలో దేవుని వాక్య భాగాన్ని చూద్దాం. ఎంతకాలం నడిపిస్తాడంటే, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియమైన వాళ్ళారా, చూశారా? సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన యందు గురి నిలిపినటువంటి వారికి ఏం చేస్తాడంట? కాపాడుతాడు. కుడి పక్కన కాపాడుతాడు. కుడి పక్కన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా కాపాడుతాడు. రాత్రి ఎన్ని ఎన్నెల దెబ్బలు తగలకుండా కాపాడుతాడు. అంత మాత్రమే కాదు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. అంత మాత్రమే కాదు, ఆయన నీ ప్రాణమును కాపాడును.
కాబట్టి ప్రియులారా, దేవుడు కాపాడే దేవుడు. కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక కదల్చబడరు. ఈనాడు కాదు ప్రియులారా, ఈనాటి నుంచి కాదు. శత్రువు అయిన దుష్టుడు, అపవాది అయిన శత్రువు దేవుని బిడ్డలపై అనేకమైన విధాలుగా చెలరేగుతున్నప్పటికీ కూడా ఎందుకు క్రైస్తవుడు కదల్చబడట్లేదు అని అంటే, నా కుడి పార్శ్వమందు ఉన్నాడు ఎవరు? అనువాడు యెహోవా, కాపాడువాడు. అర్థమైందా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇంకా ఈ అనువాడు, ఉన్నవాడైన, కాపాడువాడైనటువంటి దేవుని యందు ఇంకా నువ్వు విశ్వాసం ఉంచలేదేమో, ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచలేదేమో, ఇంకా ఆయన మీద సందేహం ఉందేమో. చూస్తున్నారు కదా, ఆయన కాపాడువాడు, కదల్చబడ్డాడు ఎప్పటికీ. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచకపోతే ఇప్పుడైనా ఆయన ఏంటో ఎరగాలి. ఆయన యెహోవా నిన్ను కాపాడువాడని ఎరగాలి. పై వచనంలో చూస్తే ప్రియమైన వాళ్ళారా, ఆ మూడవ వచనంలో ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. అర్థమవుతుందా? నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడండి. ఇక ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు, నిద్రపోడు. అర్థమైందా? అలాంటి దేవుడు యెహోవా అంటే అనువాడు, ఉన్నవాడు, నీకు తోడుగా ఉంటాడు, నీకు ఎండ దెబ్బ తగలకుండా కాపాడుతాడు, వెన్నెల దెబ్బలు తగలకుండా కాపాడే దేవుడే ఆ ప్రభువు, ఆ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఆయన యందు ఇప్పుడైనా విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుచుకుని ఆయన కాపుదలలో నీవు కూడా ఉండాలని దేవుడు ఇటువంటి పరిశుద్ధమైన గ్రంథాన్ని మనకిచ్చాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, నువ్వు కాపాడబడతావు. నీ కుడి పక్కన నీకు తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు. పగలు నీకు ఎండ దెబ్బ తగలనీయడు, రాత్రి ఎన్నెల దెబ్బ తగలకుండా నిన్ను నీకే అపాయం రాకుండా కాపాడుతాడు. అటువంటి గొప్ప దేవుడు అన్నమాట. ఆయన సర్వశక్తిమంతుడు. కనుక నీవు ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రభువును చేరుకుని ఆ ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు నీ జీవితంలో కూడా అటువంటి కాపుదల నీకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఇది మొదటి విషయం. రెండవదిగా మనం గమనిస్తే ప్రియమైన వాళ్ళారా, దేవుడు దేవుని తోడు ఉంటే ఆయన ఎలాగుంటాడంటే తోడుగా ఉంటాడు. ఆయన ఎప్పుడూ ఉంటాడంటే ఆయన సదాకాలం ఉంటాడు. సదాకాలం అంటే ఇప్పుడు ఈ లోకం విడిచిన తర్వాత కూడా ఆయన నమ్ముకున్న నీకు ఒక నిశ్చలమైన రాజ్యాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి సదాకాలం ఆయన తోడుగా ఉంటాడు. రెండవదిగా చూడండి, కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయంలో కీర్తనల గ్రంథంలో తొంభై ఒకటవ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో నుండి తొంభై ఒకటవ అధ్యాయం కీర్తనలు చూస్తే దేవుని వాక్య భాగంలో నుండి ప్రియమైన వార్లారా, మనము దేవుని వాక్యము ఎంత గొప్పదో, ఆ వాక్యము ఎంత శక్తివంతమైందో ఒకటో వచనం చూడండి. ప్రియమైన వాళ్ళారా, దేవుని మహోన్నతుని చాటున నివసించువాడే సర్వ శక్తుని విశ్రమించువాడు. అంటే ఆయన రెండోదిగా ఆయన చాటున ఉంటే, ఆయన చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన నీకు తోడుగా లేకపోతే, ఆయన సన్నిధి నీతో రాకపోతే నీవు నీ జీవితంలో ఎప్పుడు నెమ్మది ఉండదు, విశ్రమించు జీవితం నువ్వు కలిగి ఉండలేవు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. అంటే ఆయన ప్రియమైన వాళ్ళారా, మనం చూస్తే దేవుడు ఉంటేనే ఆశ్రయం, దేవుడు ఉంటే ఆయన నీ కోట, ఆయన ఆశ్రయం, ఆయన నీ కోటగా ఉన్నాడు. అంతేకాదు, వేటగాని ఉరి నుండి రెండో వచనంలో ఆయనే నాకు ఆశ్రయము, కోట, నేను నమ్ముకొనున్న దేవుడని యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. అంతేకాదు, ఆయన ప్రియమైన వాళ్ళారా, మహోన్నతుని చాటును ఉంటే కలిగే మేలు నీకేంటో తెలుసా? ప్రియమైన వాళ్ళారా, ఆయన ఆశ్రయంగా ఉంటాడు, ఆయన నీకు కోటగా ఉంటాడు. కాబట్టి అంతేకాదు, మూడో వచనంలో వేట కాని వేటకాని ఉరి నుండి ఆయన నిన్ను విడిపించును.
నిన్ను విడిపించటమే కాదు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. తెగులు రాకుండా ఉండాలంటే ఆయన ఆయనను ఆశ్రయించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఆయన ఆశ్రయము లేకుండా భూలోకంలో ఎక్కడ నీకు నెమ్మది ఉండదు, విశ్రాంతి ఉండదు, సంతోషం పొందుకోలేవు. ఆ సర్వశక్తుని నీడను నువ్వు ఆశ్రయిస్తే చాలు. ఆశ్రయంగా ఉంటాడు నీకు, కోటగా ఉంటాడు. అంతేకాదు, వేట కాని ఉరి నుండి అంటే శత్రువుల చేతిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. రక్షించటమే కాదు ప్రియులారా, చూడండి, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కలతో కప్పుతాడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. చూడండి, ఆయన చూడండి, కోడి తన పిల్లలను ఎలాగైతే కప్పుకుంటుందో దేవుడు యెహోవా ప్రభు రక్షకుడు ఉన్నవాడు అనువాడైన దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన అనగా దేవుడు తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. రెక్కల కింద నీకు ఆశ్రయము, నీడ దొరుకుతుంది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి నువ్వు దేనికి భయపడన అవసరము లేదు. రాత్రి వేళ భయపడవలసిన అవసరం లేదు, పగలు భయపడవలసిన అవసరము లేదు. అందుకని ఐదో వచనంలో రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడదవు, భయపడకుందువు. ఈరోజు క్రైస్తవులు, దేవుని బిడ్డలైన వారు ఎందుకు ఎన్నో శ్రమలు, ఎన్నో హింసలు, ఎన్నో కఠినమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్నప్పటికీ కూడా మరి ఈ విధంగా ధైర్యంగా ఉండగలుగుతున్నాడంటే అది మానవులమనే మన శక్తి కాదు, దేవుని కాపుదల, దేవుని యొక్క ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు గనుక, దేవుడు కేడెముగా ఉన్నాడు గనుక, దేవుడు డాలుగా ఉన్నాడు గనుక, వేటగాని ఉరిలో నుండి ఆయనే విడిపించే దేవుడుగా ఉన్నాడు గనుక భయపడకుండా శ్రమకు ఎదురు వెళుతూ ఉంటూ ఉన్నాడు. కారణం ఆ దేవుడే, ఆ మహోన్నతుడే, ఆ మహాగణుడైనటువంటి దేవుడే.
కాబట్టి ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ దేవుని తోడు నీకు నాకు ఉంటే చాలు. ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలకు తోడుగా ఉన్నాడు. ఎర్ర సముద్రములో నుండి వారిని నడిపించాడు. అది దేవుని యొక్క గొప్ప శక్తి, మానవుని శక్తి కాదు. ఎందుకనంటే మహోన్నతుని చాటున నివసించే ప్రజలన్నమాట వాళ్ళు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇంకా మనం బైబిల్లో చూస్తే వీరు ఆకాశమును భూమిని తల్లకిందులు చేయువారంట. ఎవరు? మహోన్నతుని చాటున నివసించువారు, దేవుని బిడ్డలు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని ఆశ్రయ దుర్గముగా చేసుకున్నవారు, దేవుని కోటగా చేసుకున్నటువంటి వారు. అర్థమైందా? కాబట్టి ఈరోజు ఆ ప్రభు తోడుగా ఉన్నాడు కనుకనే కదల్చబడకుండా ఉండగలుగుతున్నాడు. ఆయన తన రెక్కలతో కప్పుతున్నాడు కనుకనే క్రైస్తవుడు ఎన్ని శ్రమలు కలిగినా, ఎందుకనంటే లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను నేను లోకమును జయించి ఉన్నాను అని చెప్పాడు యేసుప్రభువారు. లోకము జయించిన దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని బిడ్డలమైన మనం దేనికి భయపడక, శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నీకు తోడుగా ఉన్న దేవుడున్నాడు. కనుక భయపడవద్దు, భయపడవద్దు, జడియవద్దు. ప్రియమైన వాళ్ళారా, నీకు ఆయన ఆశ్రయంగా ఉన్నాడు, కోటగా ఉన్నాడు. నీ కుడి పక్కన ఆయన నిలుచున్నాడు. నూట తొమ్మిది ముప్పై ఒకటో వచనం, కీర్తనల గ్రంథం నూట తొమ్మిది ముప్పై ఒకటవ వచనాన్ని గమనిస్తే చూడండి ప్రియమైన వాళ్ళారా, నూట తొమ్మిది ముప్పై ఒకటవ వచనంలో వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. చూడండి ప్రియులారా, మనం చూస్తే దరిద్రుని ప్రాణమును విమర్శకు లోబరుచు వారి చేతిలో నుండి అతని రక్షించుటకై యెహోవా అతని కుడి పక్కన నిలుచున్నాడు. మనము దరిద్రులుగా ఉండవచ్చు ఈ లోకంలో. బీద లాజరు కూడా ఈ లోకంలో దరిద్రుడిగా ఉన్నాడు. ఆహారం లేదు, వస్త్రాలు లేవు, దేహమంతా అనారోగ్యమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళినాడు. అబ్రహాము రొమ్మున నెమ్మది పొందుచున్నాడు.
అర్థమైందా? ఈ లోకంలో అన్ని ఉండి ధనవంతుడు ఆ నరకంలో వేతన పడుతున్నాడు, పాతాళంలో వేతన పడుతున్నాడు. ఈరోజు దేవుని ఆశ్రయించకపోతే, దేవుని ఆశ్రయ దుర్గముగా నువ్వు చేసుకోకపోతే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నీవే దేవుని తృణీకరిస్తే భయంకరమైనటువంటి పాతాళము ఎదురు చూస్తూ ఉంది. ఆ పాతాళం కూడా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మన కొరకు ఉంచాడు లూకా సువార్తలో. కాబట్టి ఈరోజు ఆలోచన చేసుకోవాలి. దేవుని దేవుని యందు విశ్వాసం ఉంచావా? రక్షణ పొందుకున్నావా? దేవుని ఆశ్రయ దుర్గముగా చేసుకున్నావా? నీవు ధన్యుడవు. ఇంకా దేవుని ఆశ్రయించలేదా? లేకపోతే ఇది ఫలానా వారికి చెందింది అని నువ్వు అనుకుంటున్నావా? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి ఆ ప్రభు ఎలాంటి వాడో మనం చూస్తూ వచ్చాం. నిర్గమకాండం పదమూడవ అధ్యాయంలో రాత్రి పగలు తోడుగా ఉండి సముద్ర మార్గములో గుండా తన ప్రజలను నడిపించిన దేవుడు. అర్థమైందా? కాబట్టి ఆ ప్రభువును విసర్జించవద్దు. ఆ ప్రభువు సన్నిధికి వెళ్ళి ఆ ప్రభువును హృదయంలో చేర్చుకొని ఆ ప్రభు మార్గంలో నీవు నడిస్తే నీకు కూడా తోడుగుంటాడు. అర్థమైందా? నీకు ఆశ్రయంగా ఉంటాడు, నీకు దుర్గముగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నీ కుడి పక్కన తోడుగా ఉంటాడు. ఆయన ఎప్పుడు అంటే సదాకాలము నీతో కూడా తోడుగా ఉంటాడు. ఇదిగో నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను అని చెప్తాడు. నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అని చెప్తాడు ప్రభువారు. కాబట్టి దేవుని నీడలో ఉంటే ఆశ్రయము ఉంటుంది నీకు. ఆయన కోటలో, ఆయన కోట నీకు తోడుగా దేవుడు ఉన్నాడు. వేటగాని ఉరి నుండి కోటగా ఉండి నిన్ను విడిపిస్తాడు. దేవుని మరి నివాస స్థలముగా చేసుకుంటే నీవు సురక్షితంగా ఉండగలుగుతావు. ఆ విధంగా మరి ఈరోజు ఆ సర్వశక్తుని నీడలో నువ్వు ఉన్నావా? ధన్యుడు ధన్యురాలు ఇంకా ఆయన సర్వశక్తి కలిగిన నీడలోనికి రాలేదేమో. ఈరోజే ఆయన ఆశ్రయించు, ఆయన నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుచుకో ఉన్నప్పుడు దేవుడు నిన్ను సురక్షితంగా కాపాడు. తన రెక్కల నీడలో కోడి తన పిల్లలను కప్పుకున్నట్లుగా దేవుడు తన రెక్కల నీడతో నిన్ను కప్పుతాడు. అంత మాత్రమే కాదు, నిన్ను అనేకమైన వాటి నుంచి విడిపిస్తాడు.
కాబట్టి ఆయన నిన్ను కాపాడువాడు, ఆయన కుడకడు, నిద్రపోడు. అటువంటి ఆయన నీకు నివాస స్థలముగా ఉంటాడు. కాబట్టి అట్టి దేవుని యందు విశ్వాసముంచిన మనము కుడి ఎడమకు తొలగికుండా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఆ నీతి రాజ్యం కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. అలాగే ఇంకా రక్షణ పొందకుండా, ప్రభు యేసుక్రీస్తును సొంత రక్షకును అంగీకరించకుండా ఇంకా ఈ లోకంలో జీవిస్తున్నావేమో పరిశీలించుకో. ఈ లోకం విడిస్తే దేవుని వెడబాటు భయంకరమైన పాతాళం. దేవుని వెడబాటే ఒక భయంకరం. కాబట్టి ఆ ఎడబాటు చేసుకోవద్దు దేవునితో. ఇప్పుడే ఆయన యొద్దకు చేరు, ఆయన సన్నిధిలో ప్రార్థించు. ఆయన కృప కొరకు వేడుకున్నప్పుడు దేవుడు నిన్ను నడిపించి నీకు తోడుగా ఉండి సహాయము చేసే దేవుడుగా మనకున్నాడు. కాబట్టి భయపడక ధైర్యంగా దేవుని కొరకు నిలవబడినప్పుడు దేవుడే మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించుటకు శక్తిమంతుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ఆ విధంగా దేవుడు మనల్ని కూడా బలపరచబడి ముందుకి నడిపించున్నట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. దయగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ప్రార్థన కోరినటువంటి ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి, కనికరించండి, దయచూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రసాదరావు కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండండి, కనికరించి దయచు. బాలయ్య కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి కొందరికి డబ్బు ఇచ్చినాడు, ఆ డబ్బు తిరిగి రాగలిగినట్లుగా హృదయాలను కదిలించి వారికి మంచి మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం అయా, లలిత కొరకు ప్రార్థిస్తున్నాం, స్వర్ణలత కొరకు ప్రార్థిస్తున్నాం, కృప దయచేయండి. శారా కొరకు ప్రార్థిస్తున్నాం, ఫ్యామిలీ సమస్యలు నాయన, అలాగే మంచి ఆరోగ్యం, ఆర్థిక అవసరాలు మీరే కృప చూపించమని వేడుకుంటున్నాం. విజయరావు కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి బైకు నాయన మరి అది పోయినప్పుడు దేవా ఆ బిడ్డకు తిరిగి బైకుని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అందుకై నీకు స్తోత్రములు. అలాగే జయరాజ్ కొరకు ప్రార్థిస్తున్నాం, విజయ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, జాబ్ కొరకు ప్రార్థించమన్నారు ప్రభా, సహాయం చేయండి. అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా నాయన ఇరవై మూడో తారీఖు ఎగ్జామ్ ఉంది, నీవు సిద్ధపరిచిన నీ బిడ్డల కొరకు సిద్ధపరిచి సహాయం చేయండి. అలాగే ప్రభా మరి సత్యనారాయణ ఫారిన్ వెళ్తుంటుండగా తోడుగా ఉండి ప్రయాణంలో సహాయం చేయండి. స్టాలిన్ బాబు కొరకు ప్రార్థిస్తున్నా తండ్రి, కనికరించు, దయ చూపించమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి.
అలాగే ప్రభువా మరి నాయన జాబ్ కొరకు ప్రార్థించమని కోరిన బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. శ్రీనివాస్, కిషోర్ స్వామి ప్రభు, అలాగే రాజ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండు ప్రభా. అలాగే నైనా తండ్రి నైనా కనికరించు. సైదమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం, కుమార్ రాజా కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. సుజాత, మోహన్ రావు, రాధిక నైనా, అలాగే ఎస్ నవీన్ కుమార్ టెన్త్ క్లాస్ చదువుతుంటే మంచి జ్ఞానం ఇవ్వండి. అంత అట్లాగే ప్రభా టెన్త్ క్లాస్ చదువుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని సహాయపడండి. Group one, group two exam కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు ఉన్నారు, వారికి సహాయం అనుగ్రహించి నీ కృపలో నీ ఏర్పాటును బట్టి మీరే సహాయం చేయాలని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అతి వినయంతో అడిగి వేడుకుంటూ అయ్యా, అలాగే ప్రభా రక్షణ లేని వారికి రక్షణ, రక్షించబడిన వారు ఆత్మీయ మేలు దేవుని కాపుదల్లో భద్రపరచి నడుచున్నట్లు కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.